తీసి అందరి కిందకు చెప్పు.
అన్నగారు
తీసేయాలి.
చెప్పనా?
దండల అంబేద్కర్ గారికి ఎంపీ గారిది ప్రోగ్రామ్ ఉంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, ఆడవారి ఐక్యత, మా అక్కల ఐక్యత, మా చెల్లెళ్ళ ఐక్యత, మా అమ్మల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి వైసీపీ గూండాల అరాచకం, వైసీపీ గూండాల అరాచకం, వైసీపీ గూండాల అరాచకం. అరెస్టు చేయాలి ముద్దాయిలు వెంటనే, వెంటనే. న్యాయం చేయాలి బాధితులకు వెంటనే, న్యాయం చేయాలి బాధితులకు వెంటనే. మేడం గారు దండం తీసుకోండి మీరు, మీ ఇద్దరు ఎవరో ఒకళ్ళు. మేము కాదు, మేము కాదు, మీరు అటు కలిపి పట్టుకోండి. అటు ఒకరు ఇటు ఒకరు పట్టుకోండి. ఒకళ్ళు అటు జరగండి, మేము విడుపులు వేసేస్తాం. అటు ఒకరు ఇటు ఒకరు పట్టుకుని ఫోటో. ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. అటు వచ్చాను మేడం, ఇటు ఒకరు అటు ఒకరు వచ్చారు, ఇద్దరు కలిసి మెడలు వేయించారు. వర్ధిల్లాలి కోపూరి లక్ష్మి గారి నాయకత్వం, కోపూరి లక్ష్మి గారి నాయకత్వం, కోపూరి లక్ష్మి గారి నాయకత్వం, కోపూరి లక్ష్మి గారి ఆదర్శ మహిళా మండలి, ఆదర్శ మహిళా మండలి.
పట్టుకో పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
విజయవంతం చేయండి ఆమరణ నిరాహార దీక్షను, విజయవంతం చేయండి ఆమరణ నిరాహార దీక్షను, విజయవంతం చేయండి ఆమరణ నిరాహార దీక్షను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, మహిళల ఐక్యత. వేస్తే దీక్ష ప్రారంభించినట్టు. ఓకే రైట్, అటు చూడండి, అటు చూడండి.
ముందుకు వస్తే వీళ్ళు కూడా వెనకాల కూర్చుంటారు అక్క.
అందరూ వేసేస్తారు.
ఇప్పుడు జనం అప్పుడు ఎక్కువ.
అరికట్టాలి, అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అన్యాయాలను, అన్యాయాలను అరికట్టాలి.
అరికట్టాలి మహిళలపై దౌర్జన్యాలను.
అరికట్టాలి.
పేరు కోపూరి శ్రీలక్ష్మి, ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలుగా గత ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. మహిళలపై రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, గంజాయి, లేకపోతే ల్యాండ్ మాఫియా, వీటన్నిటి మీద నేను ఇలాంటి కార్యక్రమం తీసుకోవాల్సి వచ్చిందండి. ఈ దౌర్జన్యాలు, ఈ వైసీపీ అరాచక పాలన గురించి ప్రజలకి, మరి ముఖ్యంగా నా మహిళలకి తెలియాలన్న ఒక ఉద్దేశంతో నేను ఇది తీసుకోవాల్సి వచ్చిందండి. ఈ నిర్ణయం గట్టిగా తీసుకోవాల్సి వచ్చింది.
కానీ ఏలు కట్ చేసుకొని చేయాల్సిన అవసరం
ఎన్నోసార్లు కలెక్టర్కి, ఎస్పీకి, డీజీపీకి, మరి ఆఖరికి human rights state human rights కమిషన్కి, సీఎంకి కూడా నేను కంప్లైంట్లు చేశామండి. ఇలా జరుగుతుంది మా రాష్ట్రంలో, దందాలు జరుగుతున్నాయి, అరాచకాలు జరుగుతున్నాయి, మైనర్ బాలికలపై అరాచకాలు జరుగుతున్నాయి అని నేను ఎన్నో చెప్పానండి. ఎన్నిసార్లు చెప్పినా ఈ ఏమంటారంటే దున్నపోత మీద వాన పడ్డట్టు అసలు కదలిక చలనం లేకుండా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఒక్కసారి పై పై వాళ్ళ దృష్టికి, చంద్రచూడ్ గారి దృష్టికి, ముర్ము గారి దృష్టికి, మోదీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక్కసారి నా రాష్ట్రాన్ని కానీ నా రాష్ట్ర ప్రజల మహిళలను ముఖ్యంగా మేలుకొలపాలని నాకు ఉద్దేశం నేను ఇంత నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
అంటే మీరు ఏలు కట్ చేసుకున్నాక ఎవరైనా నాయకులు స్పందించారు?
నాయకులు అంటే ఫస్ట్ మీడియా మీరు స్పందించారమ్మా, బాగా మాకు సపోర్ట్నిచ్చారు బాగా. ఆ తర్వాత వచ్చేసరికి మన టీడీపీ నాయకులు ఇగాక ఉంది లాయర్గా, మరి అక్క హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ నడుపుతుంది ఈ అక్క, ఇలాగ బందలపాటి ఉమ, కృష్ణారేఖ, వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తూనే ఉన్నారు. అన్నయ్య వాళ్ళు ఖమ్మం పార్టీ ఆనంద్ కుమార్, జనం పార్టీ ఆనంద్ కుమార్ అన్నయ్య, వీళ్ళందరూ ఆర్గనైజేషన్లో ఉన్న అన్నయ్య, వీళ్ళందరూ నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చి నువ్వు ధైర్యంగా చేసావమ్మా, నువ్వు నిలబడ్డావు, నీకు అండగా మేము ఉంటామని ఇంకా చాలామంది ఫోన్లు చేస్తున్నారు, అందరూ వస్తున్నారండి.
నిరాహార దీక్ష ద్వారా మీరు ఏం తెలియజేయాలి?
ఈ అరాచకాన్ని బ ప్రభుత్వానికి తెలియజేయాలి, ప్రభుత్వ అధికారులకి తెలియజేయాలని నేను నిర్ణయించుకున్నానండి. మహిళలకి ముఖ్యంగా మహిళలకి అందరికీ తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో నేను ఈ నిరాహార దీక్ష తీసుకుంటున్నానండి. ఈ అరాచక పాలన పోవాలి, ఆ రౌడీలు గూండాలని అరెస్ట్ చేయాలి, వాళ్ళు చేసిన తప్పులను బయటికి ఎలికి తీయాలి, మైనర్ బాలికలపై జరుగుతున్న అరాచకాలు ఇంకా ఆగిపోవాలని ప్రజలకి తెలియపరచాలని ఈ నిర్ణయం
ఇంతకుముందు మీరు ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా?
చేశానండి. చాలాసార్లు చేశాను. అదే ఇందాక చెప్పాను కదా, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డీజీపీ గారికి, మరి సీఎం గారికి కూడా చేశాను చేశాను వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టారు. అయినా సరే ఎఫ్ఐఆర్ వరకే అలా స్టేషన్లో ఉందే తప్ప దాని మీద ఎంక్వైరీ చేసి మరి ఈ భూదందాలు చేసిన వాళ్ళకి, ఈ రౌడీజం చేసిన వాళ్ళని ఏమీ పట్టించుకోకుండా అలా ఉన్నారు. ఆఖరికి మా హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సుచరిత గారి దగ్గరికి ఒక ఇరవై మంది మహిళలు వెళ్ళాం. మహిళలు వెళ్తే ఇట్లా పేపర్ చూసి విసిరేసారు, సరే చూస్తాంలే మనం. రౌడీలను పక్కన పెట్టుకొని రాజ్యం వెళ్తున్న ఈ వైసీపీ ప్రభుత్వం. మా ఫస్ట్ మేకతోటి సుచరిత గారు రౌడీలకే సపోర్ట్ ఇస్తూ మీరు ఎన్నన్నా దందాలు చేయండి, ఎవరినన్నా కొట్టండి, మీరు విజేతగా ఉండండి, మీ వెనక నేను ఉండానని చెప్తున్నారు.
సో మీ డిమాండ్స్ అండి ఫైనల్గా?
నా డిమాండ్ ఈ వైసీపీ అరా అరాచక పాలన పోవాలి. రెండోది రెండో మూడో రెండోది ఈ గంజాయి, ముందు గంజాయి నేలమట్టం అవ్వాలి. మైనర్ బాలికలు సేఫ్గా ఉండాలి, బాల బాలికలు వాళ్ళు సేఫ్గా ఉండాలి, అవన్నీ మంచి జరగాలి. ఈ భూదందాలు కూడా ఆపాలి. ఎవరి ప్లాట్లు అయితే ఆక్రమించుకొని ఎవరి అయితే వీళ్ళు కబ్జా చేశారో వాళ్ళందరికీ అరెస్ట్ చేసి ఎవరికి వాళ్ళకి అప్పచెప్పాలి. ఈ పోర్జరీ ఎంఆర్ఓ సంతకం పోర్జరీ సంతకాలు ఫస్ట్ అండి, నేను అసలు అది మర్చిపోయా. ఎంఆర్ఓ సంతకం పోర్జరీ చేసి పట్టాలు ఇష్యూలు చేశారు. అవి చాలా ఉన్నాయి, నేను ఎవిడెన్సులతో సహా చూపిస్తాను. ముందు ఆ ఎంఆర్ఓ సంతకం పోర్జరీ చేసిన వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తే కానీ ఈ మా మా ఈ నియోజకవర్గం కానీ ఇదంతా బాగుపడింది. ఎంఆర్ఓ వీళ్ళే ఎంఆర్ఓ సంతకం పోర్జరీ చేస్తున్నారు. ఒక ల్యాండ్ ఉందంటే అది కబ్జా చేసి వీళ్ళే దానికి పట్టా పుట్టించేసి లక్షల్లో అమ్ముకుంటున్నారు. ఇంకా అది ఎంఆర్ఓ గారు ఇచ్చారని వాళ్ళు కూడా ఇది అవుతున్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు పేదల దగ్గర అందరూ భూములు లాక్కోవటం, ఎంఆర్ఓ సంతకం పోర్జరీ చేసి భూ కబ్జా చేసేసుకోవటం, ఇలా అది అడిగిన వాళ్ళని రౌడీలతో కొట్టేయటం, ఈ గంజాయి బ్యాచ్ని రౌడీలుగా చేసి కొట్టడం చేయటం అలా చేస్తున్నారు. వాళ్ళకి అరెస్టులు లేవు, అసలు ఏమీ లేవు. అదే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టినా ఇంతవరకు వాళ్ళ మీద ఎంక్వైరీ ఏమి ఎంక్వైరీ లేదు. ఎఫ్ఐఆర్ అలాగే ఉంది. హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చింది వాళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకోండి అని, అది కూడా బుట్ట దాఖలైపోయింది. హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ కూడా లెక్క చేయని పరిస్థితి అయిపోయింది ఈ వైసీపీ రాజ్యం. ఇక్కడ ఒక మహిళలే రౌడీలయ్యి, ఒక్క మహిళ రౌడీ అయ్యి రౌడీలతో పాలన చేపిస్తుంది అనమాట.
పేరు
పిల్లి మేరీ వెంకట్ నాగులు మా డైరెక్టర్, రోడ్డు డైరెక్టర్గా చేస్తుందండి, స్టేట్ రోడ్డు భవనాల శాఖ డైరెక్టర్గా చేస్తుంది.
ఏం చేస్తుంటుందమ్మా? వైసీపీ.
వాడు వైసీపీ వెంకట్, వాడికి పత్తిపాళ్ళు ఏదో డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. రౌడీజం చేసే వాళ్ళకి, దందా చేసే వాళ్ళకి పోస్టులు ఇచ్చి ఇంకా మీరు రౌడీజం చేయండి అని చెప్పేసి రోడ్ల మీదకు వదిలేరన్నమాట. అదే అరాచకం జరుగుతూ ఉంది. పులిపాటి అంజలి, ఎమ్మెల్యే పుష్పలత వీళ్ళందరూ కబ్జాలు చేసి అందులో ఉండి ఇది మాయని దాని మీద కాగితాలు పుట్టించుకొని ఇంకా పైగా సాక్షి పేపర్లో అబద్ధపు సాక్ష్యంతో సాక్షి పేపర్ వేశారు. అబద్ధపు సాక్ష్యంతో సాక్షి పేపర్లో వేశారనమాట, ఇది నేనే చేశానని చెప్పేసి. అవన్నీ నిరూపించడానికి నేను ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. నేనా దొంగని, మేమా రౌడీలని, మేమా గంజాయి చేశాం, వాళ్ళు చేశారని నిరూపించడానికే ఈ ఆమరణ నిరాహార దీక్ష.
రెండు రోజుల క్రితం ఒక ప్రముఖ ఛానల్లో మీరే భూ కబ్జాలు చేసి ఇవన్నీ చేస్తున్నారని వచ్చింది.
దాని మీదే ఇప్పుడు ఈ నిరాహార దీక్ష నేను చేస్తుంది. ఆ దాని మీదే ఇప్పుడు నేను ఇదంతా బయటికి ఒకసారి తీసుకురావాలని నేను అదే చెప్పింది, అబద్ధపు సాక్ష్యంతో పుట్టిన సాక్షి పేపర్ అని. అబద్ధపు సాక్ష్యంతో పుట్టిన సాక్షి పేపరు. అబద్ధాలతో ప్రజలను నమ్మించకూడదు, నిజంతో నమ్మించాలి. ఆ భారతీరెడ్డి గారు ఉన్నారే కానీ ఎందుకో కానీ మాకు అర్థం కావట్లేదు. పేపర్లు ఆడవాళ్ళ మీద ఎట్టబడితే అట్ట రాస్తారు, ఆడవాళ్ళని రౌడీగా చేస్తారు. ఒకసారి పేపర్ నిజం వేస్తుందా అబద్ధం వేస్తుందా ఆ భారతీరెడ్డి గారు కూడా ఆలోచించుకోవాలి. ఆమె ఒక మహిళే.
నా పేరు లక్ష్మీ శైలజ, నేను న్యాయవాదిని. అయితే ఈరోజు స్వచ్ఛంద సంస్థలు మొత్తం కూడా మేమందరం కూడా ఒక మహిళకి, దళిత మహిళ ఢిల్లీ దాకా వెళ్ళి తన యొక్క ఆక్రందన, ఆక్రోశం అక్కడ ఇక్కడ ఎవరు పట్టించుకోకపోతే అక్కడ దాకా వెళ్ళింది కాబట్టి ఎవరు చెప్పినా చాలామంది చెప్పాము, వద్దమ్మా ఇక్కడే మనం ఏదైనా పరిష్కారం చేద్దామంటే కాదు, ఇక్కడ ఎవ్వరూ నన్ను పట్టించుకోవట్లేదు, ఎవరు చెప్పకుండానే తను వెళ్ళి తన పని చేసుకొని ఇక్కడికి వచ్చింది. అయితే ఈరోజు స్వచ్ఛందంగా స్వచ్ఛంద సంస్థలు మొత్తం కూడా మేమందరం కూడా తనకి సపోర్ట్ చేయడానికి వచ్చాము. మాలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి తనకి సపోర్ట్ చేయాలని చెప్పేసేసి ఈ టీవీ టూ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఎంతోమంది మహిళలు బయటికి రావట్లేదు, ఎన్నో జరుగుతున్నాయి. కా ఈరోజు మేము నిర్భయ యాక్ట్కి కూడా మేము పెట్టినప్పుడు కూడా చాలామంది అసలు అలాంటి మాకు చెప్తున్న మాకు వచ్చి చెప్తున్నారు, వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలంటే భయపడుతున్నారు. కానీ ఈరోజు మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు పడుతున్న ప్రతి మహిళ కూడా టీవీ టూ ద్వారా తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చి ప్రతి విషయం కూడా మీరందరూ కూడా దీని గురించి చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక న్యాయవాదిగా మీ అందరినీ కూడా మే మేము చేయదలుచుకున్న సపోర్ట్ మేము చేస్తామని చెప్పేసి చెప్తున్నాను ఈ టీవీ టూ ద్వారా. ఇంకా కొంతమంది ఎంతోమంది మహిళలందరూ కూడా వచ్చి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Global Human Rights A P state president, నా పేరు శ్రీనిలత అండి. లక్ష్మి గారికి జరిగిన న్యాయాన్ని మేము ఖండిస్తున్నాము. ఆమె తన ఒక్క స్వలాభం గురించి కాకుండా అందరి గురించి ఆలోచించి ఎన్నో విధాలుగా తన ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలు ఏది సఫలీకృతం కాక తనకి న్యాయం జరగదని తీవ్రమైన నిర్ణయం తీసుకొని తను తన బొటనవేలుని కట్ చేసుకోవడం జరిగింది. అలా చేయమని ఎవరూ ప్రోత్సహించము, కానీ ఆమెకి ఎంత కష్టం ఉంటే ఆ పని చేసింది అనేది మేము ఆలోచించి తన దగ్గరున్న అన్ని ఎవిడెన్స్లు చూసిన తర్వాత ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని ద్రోహుల్ని ఎందుకు శిక్షించలేకపోతున్నారు, ఈ అన్యాయాన్ని ఎందుకు అరికట్టలేకపోతున్నారు అన్నది మేము కూడా తీవ్రంగా విచారణ వ్యక్తం చేస్తూ తనకి పూర్తి మద్దతును తెలియచేస్తున్నాము. ఆమెకి ఎప్పుడూ కూడా మేము వెన్నుంటి ఆమె న్యాయంగా పోరాటం చేస్తుంది కాబట్టి ఆ న్యాయ పోరాటానికి మేము మద్దతును తెలియచేస్తున్నాము. మేము మా అందరం కూడా ఆమె పూర్తి విజయం సాధించే వరకు వెనుకుండి ప్రోత్సాహాన్ని, మద్దతుని అందిస్తామని తెలియజేస్తున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా సామాజిక విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు కంభం ఆనంద్ కుమార్, జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. నేను ఈ రోజున కోపూరి లక్ష్మి గారు చేస్తున్నటువంటి రాష్ట్ర శాఖ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ.